స్కిల్ స్కామ్లో సీమెన్స్ మాజీ ఎండి సుమన్ బోస్ సంచలన విషయాలు తెలియజేశారు. ఢిల్లీ వేదికగా ఆయన నిన్న పెట్టిన ఏదైతే ప్రెస్ మీట్ ఉందో దాంతో ఇక వైసీపీ నేతలు అడ్డంగా ఇరుక్కుపోయారు. అనేక విషయాలు ప్రెస్ మీట్లో చెప్పలేకపోతున్నానని, కొన్ని విషయాల్ని ముఖ కవళికల ద్వారా, ఆనందము దుఃఖము ఇలాంటి కవళికల ద్వారానే అర్థం చేసుకోవాలని చెప్పారు. త్వరలో ఒక పుస్తకం రాయబోతున్నానని, అప్పటికి బతికి ఉంటే రాస్తానని, నా పుస్తకం చదవడానికి మీరంతా బతికి ఉండాలని కోరుకుంటున్నానంటూ ఆయన సంచలన విషయాలు వెల్లడించారు. సీమెన్స్ ఎండీని కూడా గతంలో సిఐడి విచారించింది. ఈ సుమన్ బోస్ 2021 వరకు సీమెన్స్కి పనిచేశారు ఎండీగా. నీ మీద మాకు ఎలాంటి కక్ష లేదు, నిధులు మళ్లింపు జరిగాయని చంద్రబాబుకు చేరాయని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, మిమ్మల్ని వదిలేస్తాం, ఇక మీతో మాకు సంబంధం లేదు అని ఒక శవాన్ని పక్కన పెట్టి కూర్చోబెట్టి విచారణ జరిపారు. అంటే నువ్వు గనక చంద్రబాబు నాయుడు మీద గనక నువ్వు ఈ విషయాన్ని, ఆయనకి డబ్బు చేరిందనే విషయాన్ని చెప్పకపోతే నిన్ను లేపేస్తాము అనే మీనింగ్లో ఆయనకి చెప్పకనే చెప్పారట. ఢిల్లీలో గంట పాటు దాదాపు 200 మంది విలేకరులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకుంటూ సీమెన్స్ మాజీ ఎండి సుమన్ బోస్ కొన్ని ఉదాహరణలు చెప్పారు. అసలు మర్డరే జరగలేదు, కానీ ఆ మర్డర్ గొడ్డలతో చేశారా, కత్తితో చేశారా, కొడవలతో నరికారా, గడబారతో పొడిచారా అని విచారణ జరుపుతున్నారు. స్కిల్ డెవలప్మెంట్ ఈ పథకంలో 2,70,000 మంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇచ్చాం. దాదాపు ఏపీలో 200 కేంద్రాల్లో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి వేలాది కంప్యూటర్లు, పరికరాలు, సాఫ్ట్వేరు, హార్డ్వేరు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరికీ 3 నెలల పాటు ఏదైతే మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న కోర్సులపై శిక్షణ ఇచ్చి 78,000 మందిని నేరుగా ఉద్యోగాల్లోకి పంపించడం జరిగింది. నేడు వేలాది మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మరి కొంతమంది IT కంపెనీలు కూడా పెట్టి లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారని ఆయన చెప్పారు. ఇక సుమన్ బోస్ అనేక సంచలన విషయాలు కూడా తెలియజేశారు. విలేకరులు అడిగిన ప్రశ్నకు మీ మీద ఎవరైనా కత్తి పెట్టి చంద్రబాబు నాయుడిపై నెట్టమన్నారా అని ఆయన అడిగినప్పుడు ఆయన సూటిగా సమాధానం చెప్పకపోయినా అందరికీ అర్థమయ్యేలా చెప్పగలిగారు.
ఈ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో అసలు షెల్ కంపెనీ అనే మాటే లేదు. షెల్ కంపెనీ అని వేటిని అంటారు? సిబిఐ ఈడీ కేసుల్లో 41,000 కోట్ల రూపాయలు నేరుగా అకౌంట్స్లోకి మీ షెల్ కంపెనీలోకి వచ్చి పడ్డాయి. కలకత్తా వేదికగా కలకత్తా సందుల్లో పోలీసులకు కూడా విచారణ జరిపినా కూడా అడ్రస్ దొరకని ఇంటి నెంబర్లతో పెట్టి షెల్ కంపెనీలు సృష్టించి ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టకుండా నిధులు మాత్రమే, వేలాది కోట్ల నిధులు మాత్రమే పారించి ఆ తర్వాత ఆ కంపెనీ ఎక్కడుందో కూడా వెతకాలన్నా కూడా సిబిఐ ఈడీకి తెలియని అడ్రస్సుల్లో పెట్టారు. వాటిని షెల్ కంపెనీలు అంటారు. ట్యాక్సులు కడుతూ లక్షలాది మంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. నేడు ఆ సర్టిఫికెట్ పనికిరాదు అని ఆల్రెడీ లక్షలాది మంది ఉద్యోగాలు చేస్తున్న ఆ గతంలో విద్యార్థులు ఇప్పుడు ఉద్యోగులు వారిని ఆ కంపెనీలు తీసివేస్తే దానికి ఎవరు బాధ్యులు, వారి కుటుంబాలు ఆవేదనకు గురికావా అని సుమన్ బోస్ ప్రశ్నించారు. స్కిల్ స్కామ్లో ఎలాంటి ఆధారాలు, ఒక్క ఆధారం కూడా లేకుండా చంద్రబాబు నాయుడిని రిమాండ్లోకి తరలించారు. ఆ రిమాండ్లో నుంచి బెయిల్ వచ్చి బయటికి రాకముందే మరికొన్ని కేసులు కూడా సిద్ధం చేశారు. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్లో దారుణమైన అన్యాయాలు, అవినీతి జరిగిందంటూ ఒక కేసు. ఇక పుంగనూరు అంగళ్ళలో చంద్రబాబు నాయుడు హత్యా ప్రయత్నం చేయబోయారు వైసీపీ కార్యకర్తల్ని పోలీసులంటూ పోలీసులతోనే కేసు పెట్టించారు, మర్డర్ కేసు. దీనికి తోడు విజయనగర రామతీర్థంలో కూడా ఒక కేసు నమోదైంది. ఒకదాని తర్వాత ఒకటి రిమాండ్లో ఉండగానే మరో కేసు వేసి ఆ రిమాండ్ను కొనసాగించే విధంగా, ఎలాగూ కేసుల్లో దమ్ము లేదు, చంద్రబాబు నాయుడు ఇలా అవినీతి చేశాడని నిరూపించే ఒక్క ఆధారము లేదు. అందువల్ల ఒక్కో రిమాండ్ ఒక్కో రిమాండ్ బయటికి రాకముందే, రిమాండ్ మీద బయటికి రాకముందే మరో కేసు వేసి రిమాండ్ను పొడిగించుకుంటూ వెళ్ళి ఎన్నికల వరకు చంద్రబాబు నాయుడిని ఎక్కడా తిరగనీయకుండా చేయాలనే ఒక వ్యూహం జరుగుతూ ఉంది. దీనికి తోడు రాబోయే కొద్ది రోజుల్లోనే నారా లోకేష్ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రేపు మంగళవారం హైకోర్టులో ఈ కేసు వాయిదా విచారణ ఉంది. అయితే తీర్పు ఆ రోజే రావాలని ఏం లేదు, కొద్ది రోజులు పట్టవచ్చు. బెయిల్ లేట్ కావచ్చు, కానీ ఇది బెయిల్ నిరాకరించే కేసు కాదు. 14 రోజులు రిమాండ్ అంటే కింది కోర్టు విధించింది, దాన్ని ఎవరు తప్పుపట్టడానికి లేదు. హైకోర్టుకి వెళ్ళే అవకాశం భారతదేశంలో ప్రతి వ్యక్తికి ఉంది. హైకోర్టులో న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళచ్చు. బెయిల్ రావటం లేట్ అవుతుందేమో కానీ చంద్రబాబు నాయుడు బయటికి రావడం ఎవరూ ఆపలేరు. అయితే ఈ లోపుగానే మరో కేసు వేసి విజయవాడ ఏసీబీ కోర్టులో పెట్టి మరోసారి రిమాండ్ తరలించి ఇలా కేసు మీద కేసు, కేసు మీద కేసు వేసుకుంటూ జైల్లో నుంచి ఒక్కరోజు కూడా బయటకు రాకుండా చేయాలనే ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అని వేచి చూడాలి. అయితే రాబోయే కొద్ది రోజుల్లోనే నారా లోకేష్ను కూడా ఈ ఫైబర్ గ్రిడ్ కేసుని మరలా బయటికి తీశారు. గత 2 సంవత్సరాలుగా స్లీపింగ్ మోడ్, నిద్రపోతూ ఉన్న ఈ ఫైబర్ గ్రిడ్ కేసుని ఇప్పుడు ఎవరైతే దానికి చైర్మన్ ఉన్నారో గౌతమ్ రెడ్డి, ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసును వెలికి తీసి 1200 కోట్ల అవినీతి జరిగింది ఈ కేసులో, అప్పటి మంత్రి nara lokesh దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది అంటూ కేసు వేశారు. ఆ శాఖ పరిధిలోకి రాకపోయినా కూడా నారా లోకేష్ను ఇరికించి జైల్లో వేసి రిమాండ్కు తరలించాలని చూస్తున్నారు. చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని జైల్లో పెడితే ఇక ఆ పార్టీలో తిరిగే నాయకుడే లేడు, ఆ పార్టీ చచ్చిపోతుంది. ఎన్నికల సమయంలో వీరిని జైల్లో ఉంచితే స్థానిక సంస్థల్లో ఎన్నికల మాదిరిగా రిగ్గింగ్ చేసుకొని గెలవచ్చు అనే ఒకే ఒక ఆలోచనతో వైసీపీ నేతలు ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇది బూమరాంగ్ అయ్యే ప్రమాదం ఉంది. ఒక వ్యక్తిని అన్యాయంగా జైల్లో పెడితే ప్రజల్లో పెద్ద ఎత్తున ఉద్యమం వస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లో ఇప్పటికే వేలాది మంది రోడ్లెక్కుతున్నారు. ఎన్నికల సమయానికి గనక చంద్రబాబు నాయుడిని జైల్లో పెడితే వైసీపీకి సింగిల్ డిజిట్ కూడా దాటే అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు ప్రచారం చేసుకొని పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకు తెలియజేసినా కూడా 170 సీట్లు, 172 సీట్లు వస్తారు. కానీ ఆయన జైల్లో ఉంచితే ఇక వైసీపీ పని గల్లంతే. చివరికి పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదని రాజకీయ విశ్లేషకులు, వైసీపీ నేతలే ఆఫ్ the రికార్డుగా చెప్తున్నారు. పోటీ చేసేందుకు కూడా ఎవరూ ముందుకు రావడం లేదు. ఒక నేతని తీవ్రంగా హింసిస్తే ఏం జరుగుతుందో మనం తమిళనాడులో చూసాం. కరుణానిధిని తన్నుకుంటూ తన్నుకుంటూ ఒక పోలీస్ అధికారి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న కరుణానిధిని, అప్పటికే 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన కరుణానిధిని ఒక పోలీస్ అధికారి జయలలిత ఆదేశాల మీదకు తన్నుకుంటూ తన్నుకుంటూ తీసుకెళ్లి జైల్లో పెడితే ఆ నెక్స్ట్ ఎలక్షన్లోనే కరుణానిధి బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, ప్రజలంతా గమనిస్తున్నారు. చంద్రబాబుపై స్కిల్స్ స్కామ్ కేసు పెట్టినా, లోకేష్పై ఫైబర్ గ్రిడ్ స్కామ్ పెట్టినా అటు ముఖ్యమంత్రిగా ఇటు మంత్రిగా నిర్ణయాలు తీసుకుంటారు, అమలుపరచాల్సింది అధికారులు. అంతేగాని ముఖ్యమంత్రి చెప్పాడనో మంత్రి చెప్పారనో వేలాది కోట్లు ఇట బటన్ నొక్కగానే షెల్ కంపెనీల్లోకి వెళ్ళిపోయే అవకాశాలు లేవు. ఒక్క ఆధారము దొరకకపోతే రేపు రాబోయే రోజుల్లో అధికారం మారితే దాదాపు 12 మంది ఐఏఎస్ అధికారులు, 16 మంది ఐపీఎస్ అధికారులు కూడా జైలుకి వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనిపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.